అవకాశం ఇచ్చినట్టు దేవునికి స్తోత్రం అండి. తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలండి. తిరిగి కూడి వచ్చినటువంటి సేవకులకు విశ్వాసులకు మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను 2002లో గంగనే నుంచి ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మార్చి కోటాలు, మార్చి క్రైస్తవ ఉద్యోగ కోటాలు జరుగుతున్నాయి. ఉపవాస కోటాలు కూడా నేను రాకముందు 1-2 సంవత్సరాల ముందు నుంచి ఉపవాసాలు కోటాలు ఇక్కడ జరుగుతున్నాయండి. అదే కంటిన్యూ నాటి నుంచి నేటి వరకు ఉపవాస కోటాలు జరుగుతున్నాయి. ఈ కోటల కొరకు ఏమన్నా కానీ ముందు ప్రభు దగ్గర బాగా బలంగా ప్రార్థన చేయాలి. కూటం ఎలా జరుగుతాయో మరి సపోర్టు లేకుండా నేను ఒక్కడనే అన్నిటికీ నేనే చూసుకోవాల్సింది వస్తుందని చెప్పేసి బాగా ప్రార్థన చేశానండి. దాదాపు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 1వ తారీఖు నుంచి ఉపవాసాలేనండి. ఉపవాసాలు చేస్తూ గంట ప్రార్థన, ఎప్పుడు అవకాశం కుదిరితే ఒక గంట ప్రార్థన అనేది ఒక నైట్ పూట 7 to 8 వరకు అని కాకుండా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఒక్కోసారి ఒక్కొక్క రోజు అయితే రెండు గంటల మధ్యాహ్నప్పుడు ప్రార్థన చేసేవాడిని. మరి 3 అప్పుడు చేసేవాడిని. ఒక్కోసారి 9 అప్పుడు పొద్దుపూట 9 చేసేవాడిని. రాత్రిపూట మామూలుగానే 7 to 8 లేక 8 నుంచి 9 వరకు ఇట్లా చేస్తూ ఉంటాను. ఒక్కోసారి అయితే ఒకరు ఒక 7 గంటల ప్రార్థన చేయగలిగేవాడిని. కొన్ని సమయాలు అయితే రోజుకి 3 గంటల టైంలో 3 తడవలుగా ప్రార్థన చేసేవాడిని. ఆ రీతిగా మొదటి నుంచి ఈ కోటాల కోసం ప్రార్థన చేస్తున్నాను. తద్వారా ఒక రోజున ప్రార్థన చేసి కనిపెడుతూ ఉండగా ఒక పిల్లోడు దాదాపు 7-8 సంవత్సరాలు ఉండొచ్చు బహుశా పిల్లోడికి. ఆ పిల్లోడు అంటున్నాడు, కోటాలు ఉపవాస కోటాలు ఘనంగా జరుగుతాయి ఈ సంవత్సరం అని అంటున్నాడు. Thank you Jesus. నిజంగా దేవుడి కృపను బట్టి ఆ రీతిగా నేను ఎలా జరుగుద్ది, వర్షాలు చూస్తేనేమో మా పడిపోతున్నాయి, వర్షాలు రాకుండా ఆ సమయంలో ఇబ్బంది లేకుండా 3 రోజులు చేయి ప్రభావాన్ని కూర్చొని ప్రార్థన చేస్తున్నాను. కానీ వర్షం మాత్రం పగలు మాత్రం ఉరిపేస్తుంది, నైట్ పూట పాడుతుంది. నిజంగా ఇన్ని సంవత్సరాల్లో ఇంకొకటి జరిగిందండి. ఇన్ని సంవత్సరాల్లో నేను ఎక్కువసేపు వాక్యం మాట్లాడగలిగేవాడిని కాదు.
అయితే ఏదో ఒక అసలు 7:30కి కూటం స్టార్ట్ చేసేసి 7:30 8ంటికి స్టార్ట్ చేసేసి 9ంటికి ముగిచేసేవాడిని. పగలేమో 12:30 దగ్గర నుంచి 2:30 2, 2:30కే ముగిచేసేవాడిని. 2:30 దాకా ఉండగలిగేవాడిని కాదు పగలు ఇదివరకు కాలంలో. ఈ సంవత్సరం అలా కాదండి, 8ంటికి స్టార్ట్ చేసి 9:30 వరకు కూటం జరిగింది, చేయటం జరిగింది. అదే 12:30 దగ్గర నుంచి 2:30 వరకు వాక్యం మాట్లాడటం జరిగిందండి. దేవుని కృపను బట్టి దేవుడు ఆ ఆత్మను పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఉంచి ఆ కృపను బట్టి, ఆయన కృపను బట్టి, తండ్రి గారు తల్లి గారి యొక్క ప్రార్థన బట్టి, మీ అందరికీ యొక్క సహకారాన్ని బట్టి దేవుడు ఆ విధంగా నన్ను నిలబెట్టి ఈ కూటాన్ని ఇప్పటి వరకు జరిపించుకొచ్చారండి. ఇంట్లో రైస్ లేవు. మొన్న ఈ మధ్య అయితే అసలు ఇంట్లో రైస్ అసలు నేను ఇంట్లో నేను వాడుకోవడానికి కూడా లేవండి. ఇది సెప్టెంబర్ ఆగస్టు నెలలో ఎలాగ బియ్యం లేవు అన్నీ ఎక్కడ అసలు అవకడ ఎత్తడి బిందెలు 2, తెల్ల బిందె 1, ఇవన్నీ మండి అని క్యాన్లని వాటిలో దేవులాడితే అందులో కాసిన అందులో కాసిన అందులో ఒక్కసారి పెడతానికి అవకాశం కుదరక తెచ్చిన వచ్చినట్టు కాసిన 1 కేజీ, 1 కేజీ, 2 కేజీలు, ఒక్కోసారి 3 కేజీలు ఇట్లా వచ్చాయి. అవి వాటిలో పెట్టేసేవాడిని. ఆ కవర్ పేరుని వాటిలో పెట్టేసేవాడిని. అవన్నీ దేవుడు ఆడితే కాసిన కోసం దొరికినాయి. ఆ బియ్యం అట్లాగే కొంతకాలం ఒక దాదాపు వారం 10 రోజుల దాకా నా లాక్కొచ్చాను. తర్వాత ఈ ఉపవాసాలు ఈ ఉపవాస కూటాల కోసం ఉపవాసాలు స్టార్ట్ అయినాయి. నిజంగా ఈ సంవత్సరం రైస్కి కూడా నేను కొంచెం ఇబ్బంది పడ్డట్టు అయింది. అయినా దేవుని కృపను బట్టి నేను మొన్న మధ్య రైస్ నాకు ఎప్పుడు వతనగా ఇస్తాడో చెప్పాను చాలాసార్లు మీకు. తిమోతి గారు ఆయన, అది ధనబాణి దగ్గర ఆయన నెట్ ప్లేస్ అయితే ఆయన ఫోన్ చేశాం మొన్న ఎప్పుడు సోమవారం ఎప్పుడు పామారు కోటాలు అప్పుడు ఫోన్ చేస్తే నేను మొన్న వచ్చానంటే మీరు లేరు, డబ్బులు లేటుగా ఇస్తున్నారు నాయన, నీకోసం 2-3 సార్లు చూసినాను నేను, అవకాశం నువ్వు నాకు దొరకలేదు, మరి లేట్ అయ్యాను, నీ విధంగానే సరే కొంతలో కొంతనైనా సరే నీ కోటాలకి అయిన తర్వాత నేను చూస్తాను, నువ్వేమన్నా కానీ నాకు ముందు ఈ రేపు 25 నుంచి 27 వరకు నాకు కోటాలోనే మరి మీరు నాకు రైస్ ఇస్తే కాదని చెప్పేసి బుధవారమే వస్తా అన్నాడు. బుధవారం వస్తా అన్నాడు కానీ వచ్చి నేను ఫోన్ చేస్తే రాలా. వస్తే ఫోన్ చేస్తే అయ్యో వచ్చాను కానీ రైస్ అయిపోయినాయి, నేను రేపు శుక్రవారం వస్తున్నానని చెప్పేసి నిన్న పొద్దున పూట వచ్చి తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయాడండి. నిజంగా ఆ రీతిగా దేవుడు నేను ఇచ్చినప్పుడు ఆయన తీసుకున్నప్పుడు అండి. అయితే టెంట్ ఆయనకు ఆ రీతిగా ఫోన్ చేస్తే ఆయన అలాగే వేసేసి వెళ్ళిపోతాడు. అదే కొట్లో సరుకులు కూడా సరుకులు కూడా నేను పట్టి రాసి ఇచ్చేస్తా. శుక్రవారం పొద్దుపూట నేను పట్టి రాసి ఇచ్చేస్తే రేపు కూటవానికి వాళ్ళ పొద్దుపూట నేను పట్టి మొత్తం ఏమేం కావాలో మొత్తం A to Z నాకు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా అన్నీ పట్టి రాసి ఇచ్చేస్తే ఆయన మొత్తం సీల్ చేసేసి ఒక సంచికేసి నాకు ఫోన్ చేస్తాడు, బాబాయ్ ఇవన్నీ నీకు కావాల్సినవన్నీ నేను సంచికేసి పెట్టాను, నువ్వు రా అంటాడు. నేను వెళ్తే ఆ సంచి పైన ఆయనే బండి మీద పెట్టుకొని ఆయన తీసుకొచ్చి ఇంటికాడ దించి వెళ్తాడండి. ఆ రీతిగా దేవుడు చేస్తున్నాడు. నిజంగానే ఆయన బిల్లు కూడా పోయిన జూలై నెలలో కోటానికి బిల్లు, అది ఇప్పుడు దానికి ముందు మే నెల కోటానికి, మే నెల కోటంలో బిల్లు జూలై దాకా కట్టుకుంటూ వచ్చా, ఇంకా మిగిలింది ఆ బిల్లు. జూలైలో బిల్లు మొన్న పూర్తి చేశానండి. మొన్న పోయిన వారం, మొన్న ఆదివారం ఇప్పుడు పూర్తి చేశా, సోమవారం అనుకుంటా. సోమవారం కట్టేసేసి బాబు ఇంకేముందని ఉంటే అదంతలే ఒక 170 ఉంది అన్నాడు. సర్లే ముందు నాకు కోటం ఉంది అని చెప్పి అంటే నువ్వు పట్టి తీసుకురా నేను ఇచ్చేస్తానని రాత్రి 11ంటికి 10:30 11ంటికి ఫోన్ చేసి వెళ్తే మొత్తం సరుకులు అన్నీ కట్టకట్టి సంచికేసి పంపించాడు. ఈ లోపల మా కుర్రోడు ఒకడు ఉంటే అల్లుడు అవుతాడు, అయ్యేట సంగతి సరుకులు ఉన్నాయంటే ఆయన బండి వేసుకొచ్చి ఆ సరుకులన్నీ కొడి దగ్గర తీసుకొచ్చి దించేలేడు. అవన్నీ ఎల్లుల్లిపాయలు, అల్లము, మరి గోంగూర ఇవన్నీ ఒలిసేటప్పటికి రాత్రి 11, 10:30కు 10ంటికి మొదలు పెడితే 1 గంట అయింది. అవన్నీ ఒలుచుకొని అప్పుడు పడుకొని ప్రార్థన చేసుకొని నిజమా దేవుడి కృపను బట్టి నేను నా దేవుడు ఆ తండ్రి గారు తల్లి గారి ప్రార్థన బట్టి దేవుడు ఆ ఓపిక ఇచ్చి ఆ శక్తి ఇచ్చి నిజంగా ఒక్కోసారి నడుస్తుంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. మా కాళ్ళ దగ్గర నుంచి కింద పక్కన కింద వరుసన అంతా నొప్పులు వచ్చేస్తున్నాయి. ఎక్కువ సమయం కూర్చోలేకపోతున్నాను, ఎక్కువ సమయం నడవలేకపోతున్నాను, ఎక్కువ సమయం నిలబడలేకపోతున్నాను కూడాను. అయినను తండ్రి గారు తల్లి గారు మీ అందరి ప్రార్థన బట్టి దేవుడు నన్ను ఏ విధంగా ఆయన పని కొరకు నిలబెట్టి నడిపిస్తున్నాడండి. నిజంగా ఈ ఉపవాస కూటాలు ఇంకా ముందు దినాలు ఎంతకంటే ఘనంగా మహిమకరంగా సంతోషకరంగా జరగాలని మీరందరూ ప్రార్థన చేస్తారా మనం చేసుకున్నానండి. నిజంగా ఇంకా ఈ ఇక ఇవన్నీ కూడా బ్యానర్ కూడా విజయ్ గారండి. ఇవన్నీ అమ్మ నాకు 25 నుంచి 27 వరకు ఉపవాస కూటాలు ఉన్నాయి, నాకు బ్యానర్ కావాలి, రోడ్డు మీద బ్యానర్ ఒకటి స్టేజ్ మీద ఒకటి అని అంటే సరే వేస్తాను అయ్యా అని చెప్పేసి ఇచ్చిందండి. ఆమెకి ఏ డబ్బులు ఇవ్వాల, నేను తర్వాత పంపిస్తానమ్మా అని చెప్పేసి పంపించాను, చెప్పానండి. అలాగే మీరు రండి అంటే నేను వస్తానమ్మా చెప్పేసి ఆదివారం నాడు ఇక్కడి నుంచి ఇంటి దగ్గర ఆమె దగ్గరికి వెళ్తే నేను డాబా కొట్ల దగ్గర ఆగానండి. అయ్యా మీరు ఎక్కడున్నారండి? నేను డాబా కొట్ల దగ్గర ఉన్నానయ్యా, మరి వస్తున్నానంటే మీరు అక్కడ ఉండండి నేను తీసుకొస్తానని చెప్పేసి విజయ్ గారి పెనుటి యేసురత్నం గారు డాబా కొట్ల దగ్గర తీసుకొచ్చి ఆ బ్యానర్లు రెండు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాడండి. నిజంగా దేవుని కృపను బట్టి దేవుడు ఆ ప్రియాంకలు చేసి తండ్రి గారు తల్లి గారు ప్రార్థన బట్టి మీ అందరి సహకారంతో దేవుడు నన్ను నిలబెట్టి ఈ విధంగా నడిపిస్తున్నారండి. అయితే ఒక లోటే నాకు కనిపిస్తుందండి. ఎంతకాలం చూసినా మందిరం గోడలు నేను పైకి లేపలేకపోతున్నానండి. చూసేవాళ్ళకి ఎక్కువగా రోడ్డు వైపునే ఈ గాలి కొట్టుకొని బ్యానర్లు చినిగిపోవటం నానా బీభత్సంగా ఉంటుంది. మందిరం గోడల కోసం మీరు అందరూ ప్రార్థన చేస్తారని మనం చేసుకుంటున్నానండి. ఇంకోటి ఏంటంటే వంటలండి. వంటలు చేయటానికి రెబకా చెప్పానండి వంటలక్కకి, అయ్యా ఇతరలాగా నేను రాలేకపోతున్నాను, మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నట్టుగా మాట్లాడింది. సరే రాగలిగితే రా, లేకపోతే తెలియదమ్మా కోటానికన్నా రా అని చెప్పాను. తర్వాత సిరిసింతలమ్మ గారు చెప్తే నీకు ఎందుకైనా నువ్వు ఇస్తేనే కాదని నేను చేస్తాను అంది. హైదరాబాద్ వెళ్ళిపోయి కూర్చుంది. ఫోన్ చేస్తే బిజీ అని పెట్టేసింది. ఇట్ట కాదని చెప్పేసి ఏం చేయాలని ఆలోచించి రెపకా చెప్పింది మన వంటలక్క, నువ్వు అడ్డాడాము ప్రభుకుమారి చెయ్యి ఆమె వస్తుందని చెప్పినప్పుడు నేను చేస్తే రావాలా అనంది. నిన్న మధ్యాహ్నం చేశా, తర్వాత చేస్తా చెప్తాలే అని చెప్పేసి ఫోన్ పెట్టేసిందండి. అక్కడ ఏదో పని వంటలు చేస్తుందంట. తర్వాత ఫోన్ చేసింది. చేస్తే ఇట్లా సంగతమ్మా ఇక్కడ ఎవరున్నారు, మరి వంటలకేమో నేను రాలేను, ఇతరులా చేయలేకపోతున్నాను అంటుంది. మరి చింతలామేమో హైదరాబాద్లోకి వస్తుంది, మరి ఏమన్నా కానీ అని అంటే ముందు ప్రభుదేవ్ గారు చేశాడండి. నిన్న మేము రాజరావు గారు పేటలోనే ఉన్నాము, నిన్న ఫోన్ చేసి మీ ఇద్దరం ఎక్కడి నుంచి ఇటే వచ్చేసేవాళ్ళం కదా, మరి నిన్న చెప్పే పని కదా అన్నాడు. మరి మీరిద్దరు అక్కడ, నిన్ను కూడా ఎక్కడ ఉన్నా సార్ నాకు తెలియదయ్యా, మరి ప్రభుకుమార్ ఒకటే ఉందనుకున్నాను, అయినా నిన్న చెప్పాను నేను, మరి ఎందుకనో మరి పిల్లోడికి క్యారేజ్ కట్టాలి ఏదో చెప్పుకొచ్చింది, అయినా సరే మీరు రండి అయ్యా, మీ ఇద్దరు రండి అన్నా. నేను రానులయ్యా నాకు వస్తుందని చెప్పేసి ప్రభుకుమార్ పంపించారని దేవుని కృపను బట్టి ఆ విధంగా ప్రియాంకలు చేసి ఆ వంటలు కూడా రానియండి. రానికి 5, 6, 6:30 అయిందండి. అప్పటికే ఫోన్ చేశా. అసలు నాకు ఒక మాట తెలిసింది, ఆ పిల్లోడు పుట్టినరోజు కూటానికి వెళ్తాను అంది, రానంది అని చెప్పని తెలిసిందండి. ఏమ్మా అంటే నేను వస్తున్నాను అయ్యా, ఇంటికాడ ఉన్నాను, వచ్చేస్తున్నాను, బయలుదేరుతున్నాను అన్నదండి. దేవుడు ఆ రీతిగా ప్రేమ చేసి వాళ్ళు ఈసారి వాళ్ళిద్దరే ఇంకా మేరీహన్ గారికి బేర్షెబు గారికి చెప్పే కానీ మరి ఇంచేత వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళకి కలిగిన ఇబ్బందిని బట్టి. అయినను దేవుడి కృపను బట్టి ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని దేవుడు ఎంతవరకు ఇప్పటి వరకు దేవుడు సకాలంలో సిద్ధపరుస్తున్నాడు అండి. వాటర్ అండి, నేను కోటాల వస్తనే రేపుతో ఆఖరు అనగా రమ్ము కడిగేసి రెండు రమ్ములు ఒకటి పెట్టేసి కడిగాడి పెడితే మనం ఎదురుంటామా? ఇటు రోడ్డు పక్కన మా మేనత్త గారి కోళ్ళు అండి, మేనమ్మ గారి కోళ్ళు. ఆమె అమ్మ రమ్ము కడిగి ఇక్కడ పెడుతున్నానంటే పెట్టానే నేను పట్టేస్తాను అన్నారు. పెద్ద కోళ్ళు. సాయంకాలం రాత్రి 7 ఇంటికా నుంచి 9, 10 లోపల ఎప్పుడో వస్తుంది. వాళ్ళు ఎప్పుడో వదులుతారు. వదిలినప్పుడు ఆడ పట్టుకొని తర్వాత ఈ రమ్ము నిండా పట్టేస్తారండి. నీటి కొరత మాత్రం ఎట్టి పరిస్థితులు దేవుడు నీటి కొరత లేకుండా దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు కలగజేసిన ప్రేమను బట్టి నిజంగా వాళ్ళు ఎప్పుడు నీళ్లు కొరత లేకుండా ఎప్పుడు నీళ్లు పట్టేస్తారండి. నేను వాళ్ళ ఇంటి ఎదురు అయితే అమ్మ ఒక్కోసారి పొద్దున్న వస్తుంది, ఒక్కోసారి సాయంకాలం 4, 5, 6 ఆ ప్రాంతంలో వస్తుందండి. అమ్మ పగలు సాయంకాలం వచ్చిందంటే నేనున్నానంటే అమ్మ నీళ్ళు ఇవ్వమంటే అటు నుంచి వాళ్ళు పట్టుకొని అటు నుంచి ఆ సందులో నుంచి అటు టూపేస్తారండి. పట్టేసేస్తే అటు నుంచి నేను పట్టేసుకుంటా. దేవుడు ఆ రీతిగా వాళ్ళకి ప్రేమ కలిగేసి దేవుని కృపను బట్టి వారికని వారి కుటుంబాలకి దేవుడి యొక్క ఆశీర్వాద దీవెనలు కలగాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నానండి. నిజంగా టెంట్ ఆయన కూడాను ఆ విధంగా ఆశీర్వాదం పంపుతున్నానండి. ఈ విధంగా దేవుని కృపను చికెన్ ఆయనండి. నేను బాలాజీ అని నిత్యసూర్యుడు పాస్టర్ గారి యొక్క తమ్ముడు అండి. చాలా కాలం నుంచి నా పరిచయం, ఇక్కడికి వచ్చిన కాడి నుంచి పరిచయం బాగా నాతో బాగా సోషల్గా ఉంటాడు. మరి నాకు ఇట్లా కూటం అయ్యా చికెన్ కావాలి అని అంటే సరే నేను పంపిస్తాను అయ్యా, నేను చెప్తానని నేను చెప్తాను, మీరు వెళ్ళి తెచ్చుకోండి నేను చెప్తాడండి. వెళ్ళి చెప్పేస్తే ఆ డబ్బులు నేను ఇచ్చినప్పుడు తీసుకున్నప్పుడు ఎవరు కూడా అప్పటికప్పుడు కట్టింది లేదు, అప్పటికప్పుడు నువ్వు ఎప్పుడు ఇస్తావు అని చెప్పిన వాళ్ళు అడిగింది లేదు, నేను చెప్పి జాబు చెప్పింది లేదు. నేను ఇటు వచ్చండి మినరల్ వాటర్ అండి. నేను ఎక్కడి నుంచి ఫోన్ చేస్తాను, ఏమండి కుమార్ గారు మరి నా కూటం రేపు నాకు క్యాన్లు ఇన్ని క్యాన్లు నాకు వాటర్ కావాలి అని అంటే మీరు రండి ఇంతవరకు నేను తేలేకపోతున్నాను, నేను తేలేను, నాకు బాగట్లేదు, మీరు వచ్చి తీసుకెళ్ళి మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకెళ్ళండి అంటాడండి. నేను ఇచ్చినప్పుడు ఆయన తీసుకున్నప్పుడు నిజంగా దేవుడు తండ్రి గారు తల్లి గారు యొక్క ప్రార్థన బట్టి, దేవుని యొక్క కృపను బట్టి, మీరందరి యొక్క సహకారంతో దేవుడు నన్ను నిలబెట్టి ఈ వయసుకు వచ్చినాను దేవుడు నన్ను నిలబెట్టి నిజంగా సంతోషకరంగా నన్ను గంతులు వేయినట్టుగా చేసి ఆయన పని కొరకు ఎందుకు పనికిరాని చెత్త పరకలను నన్ను, ఎందుకు పనికిరానిటువంటి పనికిరాని కొండ పెంకులు అంటున్న నన్ను, దుమ్ములు అంటున్న నన్ను దేవుడు ఆయన పని కొరకు పని పాటలకు తిరుగుతుంటున్న నన్ను ఆయన పని కొరకు వాడుకుంటూ ఈ విధంగా నిలబెట్టి తన పనితనాన్ని జరిగించుకుంటున్నారండి. మా అందరం కూడా సకాలంలో నేను ఈ కోటాలు అయిన తర్వాత చేద్దామని దేవుడు సహాయం ఇస్తే ఆ కొంతవరకు 4 రాళ్ళు వరుసన లేపుదామని ఆశపడుతున్నాను. దాని కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఉందండి, ఎవరు రాకపోవటానికి కూడా ఇంకో కారణం ఉందండి. ఏంటంటే ఎవరు వచ్చినా ఇబ్బంది కలుగుతుందండి, బాత్రూమ్ లేదు. ఈ మధ్య నేను చాలా కాలం నుంచి అప్లికేషన్ పెడుతున్నాను. మొన్న ఈ మధ్య రండి మీరు కట్టుకోండి మేము ఇస్తామని చెప్పేసి నన్ను హడావుడి చేశారు. ఎప్పుడు ఫిబ్రవరి దగ్గర నుంచి హడావుడి చేస్తున్నారు. ఏం బాబు అంటే మీరు పునాదేయండి మేము ఇస్తాము, తడవకి 4 తడవలు 3 తడవలుగా ఇస్తాము, మీరు వేసినప్పుడు మేము ఇచ్చినప్పుడు మీరు కట్టేసేయండి, మీరు కట్టినప్పుడల్లా మేము ఇస్తాం అన్నారు. సరేలే మంచి నేను పునాది వేయటంగా నా దగ్గర లేవు, నేను ఎక్కడ చేసి కట్టను, నా వల్ల కాదు అని చెప్పి 2 నెలలు ఆపానండి. అయినా సరే అంటే శాంతం మొండికాలు అడ్డం పెట్టేట్టుగా శాంతం అడ్డం తిరిగారండి. సర్లే మచ్చి నువ్వు ముందు పునాది వేస్తావా లేదా అని కూర్చున్నారు. సర్లే మచ్చి ఆ గేటుకి ఎదురుగా ఉన్నటువంటి రాళ్ళు మీకు అందరూ తెలుసు. ఆ రాళ్ళన్నీ తీసి ఒక 50 రాళ్ళు ఎన్నో ఉన్నాయి. ఆ రాళ్ళన్నీ తీసి మన సహోదరుడు మోషే బామార్ది, యేసు, అన్నీలు వీళ్ళిద్దరు కలిసి వచ్చి వర్షం పడుతుందండి, వర్షం పడుతుంది, ఈ వర్షానికి వీళ్ళు ఎక్కడ వస్తారు, ఈ వర్షంలో పని చేయలేని చెయ్యాలని చేయలేని అని చెప్పేసి నేను మెలకుండా ఊరుకున్నానండి. ఏం బాబు వర్షం పడుతుంది ఏంటంటే, వర్షం అదేం చేస్తుంది దగ్గర మేము లాగేచ్చేస్తాం, నీకు ఎందుకు మేము వచ్చేస్తున్నాం, పలానా చోటకు వచ్చేసాం కూడాను అని చెప్పుకొచ్చాడండి. అది యేసు. సర్లే రండి బాబు అని చెప్పేసి నాకు పెట్టి చూస్తే పునాది వరకు వచ్చిందండి. ఇంకా ఇంకొక వరుస లేగాలి పునాది, అంతవరకు వేసేసి ఆ రాళ్ళు కూడా లేవు, సిమెంట్ కట్ట సిమెంట్కి ఆ రాళ్ళకి సరిపోయింది ఆ పని, అంతవరకు వేసి ఆపేసాం. ఏం బాబు మీరు ఇస్తా ఉన్నారుగా, మీరు ఇస్తే మరి తగ్గింది కూడా నేను లేపుకుంటానంటే మొత్తం నువ్వు కట్టుకో, తర్వాత మేము ఇస్తాం. ఏంటంటే నేను తినిపియను, నువ్వు తిను, తర్వాత నేను తినిపిస్తా. ఇది ఎట్టుంటుందో చూడండి. అసలు తింటానికే చేతులు రావట్లేదు బాబు, నువ్వు తినిపించు బాబు అని అంటే నువ్వు తిను నేను తినిపిస్తా. నా వల్ల కాదని చెప్పి మెలకుండా కూర్చున్నానండి. దానికోసం కూడా ఈ బాత్రూమ్ వల్ల ఆ ప్రాబ్లం వల్ల ఎవరో రాకపోవడానికి కారణం కూడా నేను అదే అని నేను అనుకుంటున్నాను. అయినాను దేవుని కృపను బట్టి మా జనవరి కూటానికల్లా దేవుడు ఆ బాత్రూమ్ కూడా సిద్ధపరుస్తారని నేను మనం చేసుకో మీరు అందరూ ప్రార్థన చేస్తారని ఆశపడుతున్నానండి. ఇదే నా సాక్ష్యం అండి. ఇంకా ముందు దినాల్లో ఈ కూటం ఇంకా క్రిస్తు గారు అడుగుతున్నారు. ఇక్కడ వచ్చినప్పుడల్లా ఈ నాపిరాళ్ళ వారికి అన్నిటికీ ఇట్లా ఉంటేనే ఎగురుదిడ్డుగా ఉంటున్నాయి, మీరు సిమెంట్ వేసేయండి అంటాడు. సిమెంట్ వేయటం కాదు బాబు, ఇది ఆ గోడ ఎంత ఉందో అంత రాజు కూర్చున్నాడు, అంతవరకు అంత ఎత్తులు లేపాలి ఈ మేరకంతా.
ఈ మేరకు మొత్తం చర్చి అది లేగాలి, ఆ లెవెల్ దాని మీద ఇంకా జాండి స్టేజీ లేగాలి, ఇదంతా లేగాలి. ఇది లేపితే కానీ అప్పుడు గోడలు కడతానికి అవకాశం, అప్పుడు ఏ సిమెంట్ వేసుకున్నా ఇబ్బంది ఉండదు అని నా ఆశ. ఎంచేతంటే ఏమాత్రం ఇబ్బంది అది బాగాలేదండి, నాకు నచ్చలేదు. దానికోసం నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా ప్రార్థన చేస్తారని నేను ఆశపడుతున్నాను. దానికోసం మీరు అందరూ ప్రార్థన చేసి నన్ను ఈ సెంటర్లో సెంటర్ బలపడాలని, ఈ సెంటర్ కట్టబడాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారు మనం చేస్తున్నాయి. ఇదే నా సాక్ష్యం అండి. నేను మీ అందరికీ నా వందనాలండి. ఈ వంటలు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. ఆశీర్వాదములు దీవెనలు పంపుతున్న సహవాసం తరపున పంపుతున్న మీ అందరికీ నా వందనాలండి. ఇదే నా సాక్ష్యం అండి.